న్యూఢిల్లీలో ఆంధ్ర భవనంలోని ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బూడిద శరత్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేనేత కార్మికులను ఆదుకోవాలన్నారు చేనేత కార్మికులు పడ్డ కష్టాలను గమనించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు వేల రూపాయల చొప్పున ఐదు సంవత్సరాలు ఇస్తూ చేనేత కార్మికులను ఆదుకోవడం జరిగిందన్నారు అదేవిధంగా ఇప్పటి ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ చేనేత వస్త్రాలపై జీఎస్టీ లేకుండా చేస్తామని మాటిచ్చారు ఆ మాట నిలబెట్టుకోవాలని చేనేత కార్మికులకు ఆర్థిక బరాన్ని తగ్గించాలన్నారు అదేవిధంగా ప్రధానమంత్రి మోదీ చేనేత మగ్గాలపై జీఎస్టీ జెస్టి విధించడం జరిగిందని దీనివల్ల కార్మికులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారన్నారు మా చేనేత కార్మికుల ఇబ్బందులను గుర్తించి జీఎస్టీని రద్దు చేయవలసిందిగా కోరుతున్నామన్నారు ఈ విషయంలో ప్రతిపక్షాలు కూడా సహకరించాలన్నారు మర్తం చేసే వాళ్ళందరికీ బాగుండేది సొసైటీ కానీ ఇంకోటి కానీ అందరూ ఆదుకునేవారు అదే విధంగా ఈరోజు చూసుకునేటట్టయితే కనుక మనకి గత రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేనేత కార్మికులకి మర్తం వేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇరవై రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చేవారు అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి వచ్చేటప్పటికి మన టీడీపీ ప్రభుత్వం నారా లోకేష్ గారి దగ్గరికి చేనేత కార్మికులు అందరూ అంతే కనుక జిఎస్టీ రద్దు చేస్తారన్నారు కేవలం ఈరోజు చేనేత వాళ్ళు అణిగిపోయి చాలా దారుణ స్థితిలో ఉన్నారంటే ఏ విధంగా చెప్పాలంటే ముఖ్యంగా చెప్పాలంటే చెప్పవలసింది ఏంటంటే మన ఈస్ట్ గోదావరి రాజమండ్రి పక్కనున్న వీరవరం కానీ వరమొండ కానీ ఇంకొక ఇది కానీ పెట్టేది అక్కడ చుట్టుపక్కలంతా చాలా మగ్గాలు ఉన్నాయి చాలా మంది కూడా మగ్గం వేయాలంటే కనుక పదిహేను రోజులకి ఇరవై వేలు రెండు వేల రూపాయలు ఇస్తున్నారు వాళ్ళు భార్యాభర్తలు ఎంత కష్టపడుతుంటే రెండు వేల రూపాయలు వస్తుంది కేవలం ఎందువల్ల అంటే కేంద్రం సొసైటీని ఆదుకోక సొసైటీని ఆదుకోవాలంటే రాష్ట్రాలకి కేంద్రం నిధులు కేటాయించాలి ఈ రోజు నాడు ఏ విధమైన నిధులు కానీ చేనేత వాళ్ళకి ఏది లేకుండా కేవలం మోడీ గారు పవర్ హ్యాండ్లూమ్స్ గురించి ఆయన ఉన్న సూరత్తులోని లబ్ధిదారుల కోసం చేనేత వాళ్ళని ఏ విధంగా ఆదుకోలేదని చెప్పి ఈ ముఖంగా చెప్తున్నాను ఎందుకంటే చేనేత వాళ్ళని ఆదుకోవాలంటే కనుక ముఖ్యంగా కేంద్ర నిధులు కేటాయించాలి అదేవిధంగా సొసైటీలను ఆదుకోవాలి సొసైటీలను ఆదుకుంటేనే ఏ రాష్ట్రంలో ప్రభుత్వం అయినా సరే చేనేత సంఘాలన్నీ కూడా బాగుంటాయని చెప్పేసి ఈ ముఖంగా నేను ఈరోజు ఢిల్లీలో మన ఆంధ్ర భవన సాక్షిగా చేనేత వాళ్ళందరికీ కూడా ఈ విధంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముఖ్యంగా చేనేత వాళ్ళు దినోత్సవం చేసుకోవాలంటే కనుక కేంద్రంలోని కంపల్సరీ చేనేత వాళ్ళకి నిధులు కేటాయిస్తే ఆ రోజు నాడు నిజంగా దినోత్సవం సంతోషంగా జరుగుతుందని చెప్పేసి చేనేత వాళ్ళకి చెప్పడం జరిగింది ఇట్లు బి శరత్కుమార్ రాజమండ్రి